హాయ్ ఫ్రెండ్స్, కొత్త స్టోరీతో వస్తున్నా. బ్రతకడం కోసం నటించు, కానీ నటించడం కోసమే బ్రతకకు. కష్టానికి శాతకానివాడు కబుర్లు చెపుతాడు. కష్టం చేసి బ్రతికేవాడు బ్రతక నేర్పుతాడు. కష్టాన్ని నమ్ముకున్నవాడు ఏనాడు కష్టాల పాలు కాడు. కష్టం చెయ్యడం శాతకానివాడు ఎప్పుడూ కష్టాలలోనే ఉంటాడు. బాధ్యతగా బతకలేనివాడు బంధాలను పెంచుకుంటాడు. పెంచుకున్న బంధాలకే బానిసలైపోతారు. ఎవరి మీద ఎక్కువ ఆశ పెట్టుకోకు, చివరకు నిరాశ పాలైతావు. ఎవరితో నీవు పని లేదు, నీ పనిలోనే నువ్వుండు. నిన్ను కాదనుకున్న వారిని కాళ్ళు పట్టుకోకు. నువ్వు కావాలనుకున్న వారిని కౌగిలించుకోకు. వాళ్ళ మనసులో ఏముందో ఒక్కసారి పసిగట్టు. ఒంటరిగా కూర్చొని నీ మనసుతో నీవు మాట్లాడుకో. నీ మనసు నీకు చెప్పినదే వినిపించుకో. ఓ మిత్రమా, కొత్త స్టోరీతో వస్తున్నా. బ్రతకడం కోసం నటించు, కానీ నటించడం కోసమే బ్రతకకు. కష్టానికి శాతకానివాడు కబుర్లు చెపుతాడు. కష్టం చేసి బ్రతికేవాడు బ్రతక నేర్పుతాడు. కష్టాన్ని నమ్ముకున్నవాడు ఏనాడు కష్టాల పాలు కాడు. కష్టం చెయ్యడం శాతకానివాడు ఎప్పుడూ కష్టాలలోనే ఉంటాడు. బాధ్యతగా బతకలేనివాడు బంధాలను పెంచుకుంటాడు. పెంచుకున్న బంధాలకే బానిసలైపోతారు. ఎవరి మీద ఎక్కువ ఆశ పెట్టుకోకు, చివరకు నిరాశ పాలైతావు. ఎవరితో నీవు పని లేదు, నీ పనిలోనే నువ్వుండు. నిన్ను కాదనుకున్న వారిని కాళ్ళు పట్టుకోకు. నువ్వు కావాలనుకున్న వారిని కౌగిలించుకోకు. వాళ్ళ మనసులో ఏముందో ఒక్కసారి పసిగట్టు. ఒంటరిగా కూర్చొని నీ మనసుతో నీవు మాట్లాడుకో. నీ మనసు నీకు చెప్పినదే వినిపించుకో. ఓ మిత్రమా. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా subscribe చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.